కోనసీమలో ముఖ్యంగా కృష్ణా గోదావరి బేసిన్లో ఓఎన్జీసీ డ్రిల్లింగ్ ఆపరేషన్స్ వల్ల డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా విచ్ఛిన్నమైపోయింది. ఈ విచ్ఛిన్నమైనటువంటి డ్రైనేజ్ వ్యవస్థని ప్రభుత్వాలు అసలు పట్టించుకోవట్లేదు. అలాగే ఇంత గ్యాసు ఆయిల్ ఉత్పత్తి అవుతున్న ప్రాంతంలో ఎరువుల కొరత అనేది చాలా విచిత్రమైన విషయం. అసలు ప్రపంచ దేశాలకి ఎరువులు సప్లై చేసే స్థితిలో ఉన్నటువంటి కోనసీమ వాసులు ఈవేళ ఎరువుల కోసం ఎదురు చూసి పంటంతా కుళ్ళిపోయే పరిస్థితిలో ఉన్నారు. ఇది చాలా తీవ్రంగా ఖండించవలసిన విషయం. అలాగే రైతులకి ఇన్సూరెన్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇవ్వకపోవడం కూడా చాలా దుర్మార్గం. ఇదంతా కూడా కావాలని ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర. రేపు 9వ తారీఖున మనం ఆర్డీఓ ఆఫీస్కి ర్యాలీగా వెళ్ళి మన రాష్ట్ర పార్టీ అధినేత ఆదేశాల మేరకు అన్నదాత పోరుని మనం, అలాగే పార్టీ శ్రేణులకి ఈ యూరియా ఇంత బ్లాక్ మార్కెట్లో అమ్ముకోమని అప్పచెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని తీవ్రంగా నిరసిస్తూ రైతుల పక్షాన మా పోరాటం చేస్తామని తెలియజేస్తాం.